Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇవాళ కృష్ణ జయంతి. ఇంట్లో పూజ ఎలా చేయాలి, వాటి లాభాల గురించి మనం తెలుసుకున్నాం. కృష్ణుడు రాత్రిపూట జన్మించాడు కాబట్టి సంధ్యా సమయంలో పూజ చేయడం ఉత్తమం. కృష్ణుడును చిన్నతనంలో చూసుకుంటారు కాబట్టి చిన్న పాదాలను తలుపు నుండి ఇంట్లోకి వస్తున్నట్లుగా గీసి పూజ గదికి తీసుకెళ్లవచ్చు. తలుపు వద్ద తోరణం చేసి అలంకరించవచ్చు. కృష్ణుడి విగ్రహాలు చిత్రాలను కృష్ణ స్తోత్రాలు, పాటలు మరియు నామాలతో, పుష్పాలు మరియు అక్షంతలతో పూజించవచ్చు. వారి ప్రార్థనలను దృష్టిలో ఉంచుకుని ప్రార్థన చేయాలి. లోకంలో అందరూ సుఖంగా జీవించాలని ప్రార్థిస్తూ పూజ పూర్తి చేయాలి. శ్రీకృష్ణుని జన్మదినం కాబట్టి పిల్లలకు ఇష్టమైన కొన్ని బాసనలు చేయవచ్చు. ఇంటి పిల్లలు దేవుడితో సమానం కనుక ఆ విధంగా ఈ రోజున మీరు వారిపై కోపం తెచ్చుకోకుండా వారిని ప్రేమించడం ద్వారా వారిని సంతోషపెట్టినట్లయితే కృష్ణుడు సంతోషిస్తాడు మరియు కృష్ణుడు మీ ఇంట్లో ఉన్నట్టే మరియు వారిని ఆశీర్వదిస్తాడు కూడా. పిల్లల కోసం స్వీట్స్లను తయారు చేసేటప్పుడు మీరు బెల్లం, ఫ్లాట్ కొబ్బరి బర్నీ మరియు పాలు వంటి వివిధ రకాల స్వీట్స్లను కూడా తయారు చేయవచ్చు. శ్రీకృష్ణుని మనసారా ప్రార్థిస్తే ఆ ఇంట్లో సకల సంతోషాలు, ఆశీస్సులు సమృద్ధిగా ఉంటాయని నమ్ముతారు. అలాగే కృష్ణాష్టమి రోజు కన్నయ్యకు ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలు, ఆయన అనుగ్రహం కలగడం ఖాయం. అయితే ఈ రోజున కృష్ణుడిని భక్తి శ్రద్ధలతో పూజించడంతో పాటు పిల్లలకు కృష్ణుడి వేషాలు వేసి సాక్షాత్తు ఆ చిన్ని కృష్ణుడే ఇంట్లోకి వచ్చినట్లుగా భావిస్తూ ఉంటారు. చాలామంది పూజలు చేయడంతో పాటు ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. ఇలా ఉపవాసం ఉండటం వల్ల విశేష ఫలితాలు దక్కుతాయని భావిస్తూ ఉంటారు. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కన్నయ్యకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడంతో పాటు కొన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తే ఆయన అనుగ్రహం కలగడంతో పాటు మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. మరి కృష్ణాష్టమి రోజున ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి అన్న విషయానికి వస్తే శ్రీకృష్ణుడికి ఇష్టమైన ఆహార పదార్థాలలో లడ్డు కూడా ఒకటి. లడ్డును నైవేద్యంగా సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం తప్పక కలుగుతుంది. అలాగే కొత్తిమీర పంజిరి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా చేస్తారు. కొత్తిమీరను సంపదకు చిహ్నంగా భావిస్తారు. శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది కొత్తిమీర. దీనితో తయారు చేసి ఆహార పదార్థాలు నైవేద్యంగా పెట్టవచ్చు. కొత్తిమీర పంజిరి సమర్పించడం వల్ల డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అదేవిధంగా జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన శ్రీఖండ్ సమర్పించడం చాలా మంచి జరుగుతుందట. పెరుగుతో ఈ పదార్థాన్ని తయారు చేస్తారు. గుజరాత్లోని ద్వారకా సహా పలు రాష్ట్రాలలో జన్మాష్టమి రోజు కృష్ణుడికి శ్రీఖండ్ నైవేద్యంగా సమర్పిస్తారు. జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడిని ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటే మఖన్ మిశ్రీ సమర్పించాలి. పూజలో లడ్డు గోపాల్ ఈ నైవేద్యం సమర్పించడం వల్ల భక్తులు జీవితం ఆనందంతో నిండిపోతుందట. స్వచ్ఛమైన వెన్న చక్కెరతో దీన్ని తయారు చేస్తారు. ఇది సమర్పించడం వల్ల కృష్ణుడి ఆశీస్సులు లభిస్తాయట. కృష్ణుడి అనుగ్రహంతో మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలలో మాల్పువా కూడా ఒకటి. ఈ నైవేద్యాన్ని సమర్పించడం వల్ల కూడా కోరిన కోరికలు నెరవేరుతాయట. జన్మాష్టమి రోజు కృష్ణుడికి మోహన్ భోగ్ సమర్పించడం పవిత్రంగా భావిస్తారు. గోధుమ పిండి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వేయించి పంచదార పొడి కలిపి ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారు. జన్మాష్టమి రోజు దీన్ని సమర్పించడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని నమ్ముతారు. శ్రీకృష్ణుడి తల మీద నెమలి పింఛం ఎందుకు ఉంటుంది? దీని వెనుక కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కృష్ణుడి తల మీద నెమలి పింఛం ఎప్పుడూ ఉంటుంది. అది లేకుండా కన్నయ్య రూపం ఊహించుకోవడం కూడా కష్టమే. అసలు కృష్ణుడు తల మీద నెమలి పింఛం ఎందుకు పెట్టుకున్నాడు? దీని వెనక ఉన్న కారణాలు, ఆసక్తికరమైన విషయాలు అది మీకోసం. శ్రీకృష్ణుడు అందం వర్ణనాతీతం. తన ముగ్ధ మనోహరమైన రూపంతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాడు. కృష్ణుడు అందాన్ని రెట్టింపు చేసేది తన కిరీటం. అందులోని నెమలి ఈక కృష్ణుడి విలక్షణమైన అలంకారం వెనుక ఎంతో ప్రాముఖ్యత ఉంది. నెమలి ఈకలు స్వచ్ఛత, సంపద, అదృష్టాన్ని సూచిస్తాయని నమ్ముతారు. నెమలి ఈక ప్రాముఖ్యత గురించి పురాణాలలో అనేక కథలు ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు సీత వనవాసంలో ఉన్న సమయంలో దాహం వేసింది. అప్పుడు రాముడిని నీరు కావాలని అడిగిందట. అప్పుడు శ్రీరాముడు సహాయం కోసం ప్రకృతిని ప్రార్థించాడు. అకస్మాత్తుగా వారి ముందు అందమైన నెమలి కనిపించింది. నీరు ఎక్కడ ఉందో తెలుసు, తనని అనుసరించమని మార్గనిర్దేశం చేస్తానని చెప్తుంది. దీంతో రాముడు సీత నెమలిని అనుసరించాడు. శ్రీరాముడి కోసం ప్రాణాలు అర్పించిన నెమలి అడవిలోని వంకర మార్గాల గుండా వెళ్తున్నప్పుడు నెమలి వారికి దారి కనిపించడం కోసం తన ఈకలను వదిలేస్తూ వెళ్ళింది. ఈకలు బలవంతంగా తొలగించడం వల్ల మరణం సంభవిస్తుందని తెలిసినప్పటికీ నెమలి మాత్రం తన ఈకలను వదలడం కొనసాగిస్తూ వారికి మార్గనిర్దేశం చేసింది. చివరగా వాళ్ళు అందమైన పూతోటకు చేరుకున్నారు. అక్కడ వాళ్ళు తమ దాహం తీర్చుకుని విశ్రాంతి తీసుకున్నారు. కానీ నెమలి మాత్రం నేలపై పడిపోయి చనిపోయింది. దాని ఈకలు చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయి. నెమలి నిస్వార్థమైన త్యాగానికి ముచ్చటపడిన శ్రీరాముడు, నీ దయ ధైర్యాన్ని నేను ఎప్పటికీ మరిచిపోలేను. నా వచ్చే జన్మలో నీ జ్ఞాపకాన్ని గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అలా ద్వాపర యుగంలో కృష్ణుడు నెమలి త్యాగానికి కృతజ్ఞతగా తన తల మీద నెమలి ఈకను ధరించాడని చెబుతారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.